మన గొర్ల మండలానికి చెందినటువంటి శాసపేట గ్రామానికి చెందిన జనసైనికుడు ప్రదీప్, ఇంటి పేరు
వాడి
బాక్సింగ్ ప్రదీప్. దీనంటే ఎంత అభిమానం అంటే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయితే కానీ నేను సవరం చేయించుకోను అని చెప్పేసి రెండు వేల ఇరవై ఒకటిలో మొక్కున్నాడట పవన్ కళ్యాణ్ కోసం. అయితే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయిపోయాడు రెండు వేల ఇరవై నాలుగులో. అయినప్పటికీ ఎందుకు తీయలేదంటే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయిపోయిన తర్వాత అప్పుడు సగర్వంగా మా గ్రామంలో జనసేన పార్టీ పరంగా ఒక జనసైనికులతో జనసేన నాయకులతో మా గ్రామంలో అఫీషియల్గా ఒక మీటింగ్ కండక్ట్ చేసిన తర్వాత అప్పుడు నేను మొక్కు తీర్చుకుంటానని చెప్పేసి మొక్కున్నాడట. ఆ విషయం మనకి ఈరోజు మన పార్టీ హౌస్కి వచ్చి చెప్పడం జరిగింది అనమాట. అంటే ఈ ఇటువంటి అభిమానం ఉన్న జనసైనికులు ఉన్నప్పుడు మనము అంటే తను మొక్కున్నాడు కాదు, మొక్కు లేకపోయినప్పుడు ప్రతి జనసేన అంతే అభిమానం పవన్ కళ్యాణ్ చూపిస్తారు.
తీసేయాలి.
అంత అభిమానం ఉన్నప్పుడు మనం ఇప్పుడు ముందుకు వచ్చి పార్టీని ఎందుకు డెవలప్ చేయలేము అని చెప్పేసి చెప్పడం కోసం ఈ అబ్బాయి మనకు అంటే ఆదర్శం కాబట్టి మన గొర్రెల మండల గొర్రెల గ్రామ జనసైనికుల తరఫున ఒకసారి అందరూ అభినందిస్తూ నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే ఇప్పుడు నీ యొక్క టీం ఏ విధంగా నువ్వు అంత తీసుకున్నావు రెండు నిమిషాలు చెప్పండి. ఇది మొత్తం మండలం మొత్తం గ్రామం అందరికీ వెళ్తారు. నీళ్ళంటే గుర్తించాలని ఇప్పుడు ప్రతి విలేజ్ లేదు కూడా అదే.
మెయిన్గా హెయిర్ ఎందుకు పెంచంటే ఇంతకుముందు జనసేన అంటే ఎవరికి తెలిసేది కాదు. మా ఊర్లో వెళ్ళి చెప్పాను జనసేన ఉంది, పవన్ కళ్యాణ్ ఉన్నారంటే ఎవరు జనసేన అదే ఎవరు ఎందుకు చేస్తారు ఏం చేస్తారు అనేవారు. ఎవరి దగ్గరికి వెళ్ళినా రెండు నిమిషాలు చెప్పిన తర్వాత ఈడేం చెప్తున్నాడు, పిచ్చోడు ఏం చెప్తున్నాడు ఎవరు వినేవారు కాదు. అదే హెయిర్ పెంచిన తర్వాత ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చి హెయిర్ ఎందుకు పెంచుతున్నావు అంటే ప్రతి ఒక్కరికి నేను చెప్పేవాడిని. ఇంతకుముందు నేను వెళ్ళి వాళ్ళకి చెప్పేవాడిని చెప్పేవాడిని ఇప్పుడు అందరూ నా దగ్గర అడుగుతున్నారు, నేను చెప్పి నేను అందరికీ చెప్పగలుగుతున్నాను ఇప్పుడు. అలాగా పవన్ కళ్యాణ్ మా చుట్టుపక్కల ఊర్లు వల్లాపురం, బర్లపేట, మా ఊరు భుషిని, అలా చుట్టుపక్కల అందరికీ నా వల్ల పవన్ కళ్యాణ్ తెలిసింది, జనసేన పార్టీ అంటే ఏంటో తెలిసింది. అలా ఒక పార్టీని ఇచ్చేద్దామని అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో అనుకున్నాను. నార్మల్గా చెప్తే ఎవరు వినేవారు కాదు, అరగంట చెప్పేవాడిని, వాళ్ళు ఎవరు వినేవారే కాదు. అలాగే హెయిర్ పెంచి ఇలాగ విప్లవం చేస్తే నా దగ్గరకు వచ్చి అడుగుతారు, జనసేన అంటే తెలుస్తుంది. వాళ్ళు చాలా ఒక అరగంట ఎక్స్ప్లెయిన్ చేసేవాడిని, జనసేన అంటే వాళ్ళ థీమ్స్ ఏంటి అలా ఎక్స్ప్లెయిన్ చేస్తే దానికి వచ్చి చాలామంది అభిమానించారు, పవన్ కళ్యాణ్ వచ్చి ఇలా చేస్తున్నారు.
అంటే ఈ విధంగా మొక్కు ఎక్కడ ఉందంటే తిరుపతి విజయవాడ అంటాం కదా, ఆ విధంగా పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయితే నేను మొక్కు అంటే ఈ విధంగా జనసేన తెలుస్తుంది. నేను తెలిసింది
అలా ఊరందరికీ ఊరు చుట్టుపక్కల ఊరందరికీ జనసేన అలాగా చేస్తాను, ప్రచారం చేస్తాను.
ఎమ్మెల్యే అయిపోయాడు కూడా, ఎమ్మెల్యే అయిపోయి డిప్యూటీ సీఎం అయ్యాడు.
ఎమ్మెల్యే అయిపోయాడు, ఎమ్మెల్యే అయిపోయి
సో ఇప్పుడు ఆన్ రికార్డ్ చెప్తున్నా, మీ ఊర్లో ఏ రోజు నువ్వు మీటింగ్ కండక్ట్ చేస్తావో చెప్తే ఆ రోజే మొత్తం గొర్రెల మండలం జనసేన వచ్చి ఆ రోజు మీటింగ్ పెట్టుకుందాం, నీ మొక్కు కూడా తీర్చుకున్నట్టు అయిపోతుంది. ఓకేనా? Thank you. మీ ఊరు నుంచి తప్పకుండా సపోర్ట్ ఉండాలి గొర్రెల మండలం జనసేన పార్టీకి.